హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. అమెరికాలో మా పాప సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంది. ఆ పిక్స్ కూడా మీకు కొన్ని పెడుతున్నాను, చూడండి. ఇది అమెరికాలో వాళ్ళ ఓన్ హౌస్ టూ ఉన్నాయి. ఆ హౌస్లో ఒక హౌస్లో హౌస్ వార్మింగ్ అయితే అయిపోయింది. తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ ఆగిన తర్వాత మళ్ళీ పూజలు చేసుకోవడం వాళ్ళకి అలవాటు. ఇంకా అందుకని సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకుంటాము అని అనుకుని వ్రతం చేసుకుంది. అన్నీ చక్కగా సెట్ చేసుకుంటారు వైఫ్ అండ్ హస్బెండ్. ఇలాగా రిటర్న్ గిఫ్ట్లు కూడా అందరికీ సెట్ చేసింది.
మూడు గిన్నె వెండి గిన్నెల్లో పక్కనే పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ దగ్గర పెట్టుకున్నారు.
ఒక టెన్ ఫ్యామిలీస్ని పిలిచాము, వాళ్ళందరూ వచ్చారు. అందరం కలిసి హ్యాపీగా పూజ చేసుకున్నామని చెప్పింది. వాళ్ళ అత్తమ్మ మావయ్య కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళతో పాటు అందరూ కలిసి పూజ చేసుకున్నారు. ఈ పిక్స్ అవి మన పూజలు మనం చూస్తూనే ఉంటాము. అమెరికాలో కూడా వాళ్ళు సత్సాంప్రదాయంగా అన్ని పూజలు కూడా వాళ్ళు పంతుల్ని పిలిచి దగ్గరుండి అన్నీ కూడా మంచిగా చేసుకుంటారు. ముగ్గురు పిల్లలకి ఏ పూజలైనా ఏవైనా ఇండియా నుంచి పట్టు చీరలు కానీ అన్నీ నేనే సెట్ చేసి, బ్లౌజెస్ అన్నీ సెట్ చేసి, రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ఇండియా నుంచే నేను పంపిస్తూ ఉంటాను.
స్వీటు, హాటు, పిల్లలకి బట్టలు,
అల్లుడు గారికి బట్టలు అన్నీ పంపిస్తూ ఉంటాను. ఇంకా వాళ్ళ పూజ అయితే అలా జరిగింది. మీకు కొంచెం పిక్స్ చూపిద్దామని చూపించాను. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగే లేసాము. లేచి నేను పని పిల్లని త్వరగా రమ్మన్నాను. ఫోర్ థర్టీకే వచ్చేసింది. అది గుమ్మాలన్నీ ఊడుస్తూ ఉంటే నేనైతే వెళ్ళి చమేలి పూలు చూద్దామని చూస్తే ముందు రోజు అయితే కొయ్యలేదు. చెట్టుకి చాలా పూలు వచ్చేసున్నాయి. ఇంకా గుమ్మం ముందు ముగ్గు నేనే వేసుకున్నాను. మా మబ్బులో కనిపించదు అని చెప్పి ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఇంకా వర్షం పడకుండా ఉండాలి అని అనుకున్నాను. ఎలాగో ఈవినింగ్ అయితే చాలా పెద్ద రెయినే వచ్చేసింది. ఇంక ఇలా పసుపు, కుంకుమ, గులాబీ పూలు అన్నీ పెట్టి ముగ్గు చక్కగా వేసుకున్నాను. ఇంకా గుమ్మానికి ఈ గులాబీ పూల మాల ఒకటి కొనుక్కొచ్చాము. ఈ మాల ఫోర్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. ఇంకా మామిడాకులు అవన్నీ వేసి కట్టేశాను. ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు పచ్చి మాలలే కడతాను, పూల మాలలే కడతాను, ప్లాస్టిక్ మాలలు అయితే కట్టను. ఇంకా పూలమాల తెచ్చేటప్పుడు అరటి పిలకలు కూడా అమ్మవారి దగ్గరికి, ఇక్కడ మెయిన్ పిల్లర్స్కి కట్టుకుందామని చెప్పేసి రెండు సెట్లు రెండు రెండు సెట్లు తీసుకొచ్చుకున్నాము. ఈ పెద్ద పెద్దవేమో ఇక్కడ బయట గుమ్మాలకు కట్టాము. అరటి పిలకలు కట్టడంతోనే ఇంటికి ఎంత కళ వస్తుందో చూడండి, చాలా కళగా ఉంటాయి. నాకైతే చాలా చాలా ఇష్టము. నా కోసం మా వారు అరటి పిలకలు తీసుకొని వచ్చి అలా గుమ్మాలకి కడతారు మెయిన్గా ఇంటికి. తర్వాత దేవుని దగ్గర కొన్ని రెండు పిలకలు చిన్నవి ఉంచుకుంటాను.
कौसल्या सुप्रजा राम पूर्वा सन्ध्या प्रवर्तते।
ఇంకా కిచెన్లో అయితే అన్నపూర్ణేశ్వరిని పెట్టుకున్నాను.
उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। कौसल्या सुप्रजा राम पूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज उत्तिष्ठ कमलाकान्त त्रैलोक्यं मङ्गलं कुरु। उत्तिष्ठो।
అలా పొద్దుటే సుప్రభాతం దగ్గర నుంచి అన్నీ పాటలు వరుసగా అలా పెట్టేసుకుంటాను. ఇంక ఇవన్నీ పేరెంటాళ్ళ కోసం దే పూజల కోసం తెచ్చుకున్న అరటిపళ్ళు, అరటి పిలకలు, అరటి ఆకుల్లో భోజనాలు అవి చాలా పండగంటే చాలా సత్సాంప్రదాయంగా చేసుకుంటాము. ఇక్కడ పంచామృతాలని అన్నిటినీ రెడీ చేసి అక్కడ పెట్టుకున్నాను. ఇవాళ అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చెయ్యాలి అని చెప్పేసి ఇంకా మార్నింగే నేను ఇంకా ఇల్లంతా దీపాలు వెలిగించాలి అని అనిపించింది. ఇంకా ఇలాగా వెలిగించేశాను. దీపాలు వెలిగిస్తే ఎంత కళగా ఉంటుందో, ఇల్లంతా చక్కగా ఉంటుంది. కానీ ప్రతిదీ చాలా వర్క్ ఉంటుంది. ప్రతి పని వెనక చాలా శ్రమ కూడా ఉంటుంది. అమ్మవారి దగ్గర అష్టలక్ష్ములని పెట్టాలి అని చెప్పేసి అష్టలక్ష్ములను తెచ్చుకున్నాను, తామర పువ్వులను తెచ్చుకున్నాను.
ఇక్కడ మాత్రం బుద్ధుడు
ప్రశాంతంగా ఉంటుంది ఈ ఏరియాలో. ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటాను. ఈ పైన తామర పువ్వు దీపాలలో కూడా అప్పుడప్పుడు వెలిగిస్తాను. ఇది స్టేర్ కేస్ మీద స్టేర్ కేస్ మీద ఫ్లవర్స్ కూడా మార్చుకున్నాను. ఇక్కడ మంచి గులాబీలు లాగా ఉండేటివి తెచ్చుకుందామండి అని చెప్పాను. ఓకే అని కొనిచ్చారు. ఇవి చాలా బాగా అనిపిస్తుంది. ఇంతకు ముందు అయితే పాతింట్లో అక్కడంతా కూడా ఇండోర్ ప్లాంట్స్ని ఎక్కువ ప్రిఫర్ చేసేదాన్ని. ఒక టూ సెట్స్ ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకొని ఒక వీక్ అంతా ఉంచేదాన్ని. అవన్నీ బయట పెట్టేసి మళ్ళీ ఇంకొక సెట్ తీసుకొచ్చి లోపల అలాగా సెట్ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే చాలా అంటే చాలా ఓపిక తగ్గిపోయింది, బరువులు కూడా మొయ్యలేకున్నాను. ఇంక అందుకని ఇప్పుడు కొన్ని చోట్ల మాత్రమే ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్నే పెట్టేసుకొని అవి కూడా పనే ఉంటుంది. వీక్లీ వన్స్ క్లీన్ చేసుకోవాలి. అవి కూడా సర్ఫ్లో పెట్టి జాడించి మళ్ళీ ఎండపెట్టి తీసుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ సెట్ చేస్తూ ఉంటాము. ఇల్లంతా దీపాలు వెలిగించాలంటే నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఇలాగా అష్టలక్ష్ములకి తామర పువ్వులు తెచ్చుకున్నాను. అష్టలక్ష్ములని ఆ విగ్రహాలను తెచ్చుకొని అందులో పెట్టేసుకున్నాను. ఈ ఇయర్ అయితే అమ్మవారి ముందు అష్టలక్ష్ముల్ని పెట్టాలని చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండింది. ఇలాగా తెచ్చుకున్నాను. ఒక్కొక్క దానిలో అమ్మవారికి ఇష్టమైనవన్నీ అందులో సెట్ చేశాను. గవ్వలు, గోమతి చక్రాలు, ముత్యాలు, గురువింద గింజలు, తామర గింజలు, చిట్టి గాజులు, అలాగా ఆ ఎనిమిది తామర పూలల్లో ఎనిమిది ఐటమ్స్ అమ్మవారికి ఇష్టమైనవి ఐటమ్స్ అందులో వేసించాను. ఈ నూట ఎనిమిది తామర పూల స్టాండ్ని దాని మీద అమ్మవార్లు అష్టలక్ష్ములని సెట్ చేసుకున్నాను. చిన్న విగ్రహం నా దగ్గర అష్టలక్ష్మి విగ్రహం ఉంటే అది పెట్టాను. ఇదైతే పెద్దదైతే పట్టదు అందులో, ఇంకా అందుకని అది అరేంజ్ చేసి అక్కడ పెట్టి ముందు చూసుకున్నాను. ఈ సెటప్ అంతా తీసుకొని వెళ్ళి అమ్మవారి ముందు పెడతాను. ఇంకా మామూలుగా అష్టలక్ష్ములకి దీపాల
ఇలా వెలిగించేసాను.
అష్టలక్ష్మిని అవతారం ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జననం, పసుపు కుంకుమ నీ రూపం.
ఈ స్టాండ్ మీద యాంటిక్ సిల్వర్ది ఒక అష్టలక్ష్మి విగ్రహం నా దగ్గర ఉంటే అది అక్కడ పెట్టాను. ఇంకా అమ్మవారికి ఇలాగా అమ్మవారిని పైన కూర్చోబెట్టి కింద ఒక స్టాండు, ఆ కింద ఒక చిన్న స్టాండు వేసేసుకొని అలాగా అమ్మవారిని.
సెట్ చేసుకున్నాము.
దీనికి మా వారి హెల్ప్ అయితే చాలా ఉంది. అన్నీ ఇలాగా సెట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా అమ్మవారిని ఇంకా అలంకరించాలి. అమ్మవారికి పూలమాల కూడా తీసుకొని వచ్చి ఉన్నాము. ఇంకా అమ్మవారిని అంతా ఇంకా చక్కగా అలంకరించాలి. ఈ కామధేనువును కూడా కడిగి అభిషేకం అది చేసేసి రెడీగా ఇక్కడ పెట్టుకున్నాను. దీన్ని కూడా అన్నీ వరుసగా అక్కడ సెట్ చేసేసి పెట్టేసుకుంటాను. ఫైనల్గా అమ్మవారి అలంకరణ అయితే ఇలాగా వచ్చింది. ఇలాగ సెట్ చేసుకున్నాను. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్యకుటుంబినీ సరసిజా వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఇంకా పేరెంటాలకి పసుపు కుంకుమ అన్నీ కూడా ఇలాగా సెట్ చేసి పెట్టేసుకొని ఒక్కొక్క కవర్లో పెట్టేసుకున్నాను. అష్టలక్ష్ములకి కూడా తాంబూలాలను పెట్టాను. ఇలా ఇక్కడ సెట్ చేసుకున్న ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మండపంలో కూర్చోబెట్టేసి అందరినీ అక్కడ అమ్మవారిని అలాగా రెడీ చేసేసుకున్నాను. ఇవి సెట్ చేసుకోవడానికి చాలా టైం ఉంటుంది. మనకు పూజకి ముందు మనం చేసుకునే ఈ సెటప్ అంతా కూడా చాలా సిస్టమేటిక్గాను ఒక పద్ధతిగా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకొని అలా చూసుకుంటూ కూర్చున్నాను. అలా చూస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది మనసుకి. నేను అనుకున్న అష్టలక్ష్ములు నాకు.
మా ఇంటికి వచ్చారు. నేను పెట్టిన ఆ తామర పువ్వులో కూర్చొని నా ఆసనాన్ని స్వీకరించి మా ఇంటికి విచ్చేశారు అన్నంత హ్యాపీ అనిపించింది నాకు. మనము ఆసనం వేస్తే తప్పకుండా అమ్మవారు వచ్చి కూర్చుంటారు అందులో, అది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీకోవేళ నా ఇల్లు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని కలుమూల రాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీకోవేళ మా ఇల్లు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని కలుమూల రాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ.
అలా మనం ప్రేమతో, భక్తితో, ఆర్తితో పిలిస్తే అమ్మవారు తప్పకుండా వచ్చి అక్కడ కూర్చున్నారు. అసలు నాకు మా వారికి అయితే ఒళ్ళంతా గూస్ బాంబ్స్ వచ్చినట్టు అయ్యి అమ్మవారు నిజంగానే మా ఇంట్లో వెలసినట్టు అమ్మవారి మొహంలో ఆ తేజస్సు, కళ, ఆ రాజసము చాలా బాగా కనిపించాయి.
అనిపించింది. మీకు నెక్స్ట్ వీడియోలో
వీడియోలో అమ్మవారిని బాగా క్లియర్గా చూపిస్తాను. నేనేమేం చేశాను, ఎలా పూజ చేసుకున్నాను, ఎలా ఇంకా బాగా ప్రకాశవంతంగా ఎలా అరేంజ్ చేశాను అనేది మీకు అంతా డీటెయిల్గా వీడియో పెడతాను. ముందు రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కాబట్టి మాకు స్కూల్ ఉన్నప్పుడు చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. ఇంకా మా కమ్యూనిటీలోనే flag hoisting seven thirty eight కల్లా జరిగింది. ఇంకా మేము కూడా రెడీ అయ్యి తర్వాత వెళ్ళి ఎవరు లేనప్పుడు ఫ్రీగా వెళ్ళి ఇలాగా ఫొటోసు వీడియోసు తీసుకొని మాకున్న దేశభక్తిని మేము చాటి చెప్పుకున్నాము. నేను ఇది సాంగ్ రూపంలో షార్ట్ వీడియోలో పెట్టున్నాను. మీరు Marvelous Moms షార్ట్ వీడియో అని కొడితే మీకు వస్తుంది. అక్కడ మీరు దీనికి నేను పెట్టిన సాంగ్ కూడా మీకు అక్కడ వినిపిస్తుంది. మనము ఇంతటి పుణ్యభూమిలో పుట్టినందుకు, ఇంతటి భక్తి భావన మనం చూపిస్తున్నందుకు మన దేశాన్ని చూసి మనం గర్వించాలి. ఇలాంటి పుణ్యభూమిలో పుట్టి మన సత్సాంప్రదాయాలని మరచిపోకుండా మనం చేసుకునే పూజలు ఎంతో పవిత్రమైనవి, విలువైనవి, మన జన్మ సార్థకతకు చిహ్నంగా నిలుస్తాయి. ఇంటికి దీపం ఇల్లాలండి. ఇల్లాలు పవిత్రత, ఆమె సంస్కారము ఆ ఇంటికి, ఆ కుటుంబానికి ఎంతో వెలుగై నిలుస్తూ అందరిలోనూ మంచి గౌరవాన్ని పొందుతూ తన భర్తని, తన కుటుంబాన్ని ఎంతో గౌరవంగా, విలువగా, విలువల్ని కాపాడుకుంటూ నడుచుకుంటే ఆ కుటుంబాన్ని, ఆ ఇల్లాలని, ఆ కాపురాన్ని ఆ లక్ష్మీదేవి చెయ్యి పట్టి నడిపిస్తుందండి.
తన బిడ్డలని.
ముందు రోజు ఈవినింగ్ జాయాలు కాసుకి వచ్చి అమ్మవారి రూపు ఒకటి, డైమండ్ నత్తు రింగ్ టైపు ముక్కు పుడక ముక్కెర ఒకటి తీసుకున్నాను. సిల్వర్ రాళ్ల మెట్టెలు, కెంపులు రాళ్ళు, తెల్ల రాళ్ళు వచ్చిన మెట్టెలు అమ్మవారికి పెట్టి అమ్మవారి సన్నిధిలో నేను పెట్టుకుంటాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో నేను చేసిన వరలక్ష్మి వ్రతము వైభవాన్ని మీరు తప్పకుండా చూడాలి.
ఆ వీడియో టుమారో పెడతాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అమ్మవారి ఆశీస్సులు నా వ్యూవర్స్ అందరికీ తప్పకుండా ఉండాలని కోరుకుంటున్నాను. Always be happy.